పొదలకూరు పట్టణంలోని రామ్నగర్ సెంటర్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రం సచివాలయ భవనాలకు ప్రారంభోత్సవాలు తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ
43.60 లక్షల రూపాయలతో నిర్మించిన గ్రామ సచివాలయాన్ని, 23.94 లక్షలతో నిర్మించిన రైతు భరోసా భవనాన్ని నిర్మించామని చెప్పారు. పొదలకూరు మండలంలో 5 సంవత్సరాల కాలంలో వివిధ అభివృద్ధి పనుల నిమిత్తం 73,35,79,000 రూపాయలు తెలిపారు. ఈ కార్యక్రమాల్లో ఆయన వెంట సచివాలయ సిబ్బంది, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
సచివాలయ భవనం, రైతు భరోసా కేంద్రం, దాదాపుగా మూడో సచివాలయం 3 కదే, 4 లింగంపల్లి కదా. ఆ మూడవ సచివాలయం భవనం, దాంతోపాటు రైతు భరోసా కేంద్రం 67,54,000 రూపాయలు విలువైనటువంటి ఈ రెండు భవనాలను కూడా ఈరోజు మనం ప్రారంభం చేయడం జరిగింది. రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు మనం నిర్మించుకున్నటువంటి భవనాలు ఒక నమూనా, ఒక ఉదాహరణ. గ్రామానికి పంచాయతీ కార్యాలయం లేదు అని ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల నుంచి మేజర్ పంచాయతీలకి 4 సచివాలయాలు నిర్మించి, 4 రైతు భరోసా కేంద్రాలు, 4 వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లు నిర్మించి ఈరోజు ప్రజలకు సంబంధించి ఎక్కడా ఎటువంటి ఇబ్బంది లేకుండా పటిష్టంగా చర్యలు చేపట్టాలనేటువంటి నిర్ణయం తీసుకొని సంస్కరణలో మార్పులు తెచ్చినటువంటి ఘనత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి సందర్భంగా క్రమం తప్పకుండా సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు ఊపందుకున్నాయి. ఒక్కసారి చూస్తే ఈ పొదలకూరు మండలానికి సంబంధించి రోడ్లు అయితే, సైడ్ కాలువలు అయితే, ప్రజలు కోరుకున్నటువంటి భవనాలు అయితే, శ్మశాన వాటికలకు ప్రహరీ గోడలు అయితే, పాఠశాలకు సంబంధించిన నాడు నేడు కింద తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటి, కండలేరు జలాశయానికి తీసుకొచ్చేటువంటి త్రాగునీరు అయితే, పారిశుధ్యానికి సంబంధించి తీసుకున్నటువంటి చర్యలు అయితే, R&B రోడ్ల నిర్మాణం అయితే, ప్రధాన రహదారి అయినటువంటి పొదలకూరు ప్రధాన రహదారిలో నిర్మించినటువంటి సిమెంట్ రోడ్డు కానీ, కొత్తగా వేసినటువంటి లేఅవుట్లు కానీ, ఆ లేఅవుట్ల నిర్మాణానికి అవసరమైనటువంటి త్రాగునీరు, విద్యుద్దీకరణ వీళ్ళందరికీ సంబంధించి ఈరోజు ఒక పొదలకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి 73,35,79,000 రూపాయలు. పొదలకూరు గ్రామ పంచాయతీ పుట్టిన తరువాత పొదలకూరు గ్రామ పంచాయతీలో 73,35,79,000 రూపాయల అభివృద్ధి అంటే ఇంతవరకు వచ్చినటువంటి అన్ని ప్రభుత్వాలు, అంతమంది శాసనసభ్యులు ఇచ్చినటువంటి దానికన్నా ఈరోజు రెట్టింపు ఈ 5 సంవత్సరాల్లో మనం ఇవ్వగలిగాం, అభివృద్ధి చేయగలిగాం పొదలకూరు గ్రామ పంచాయతీని గర్వంగా ఈరోజు చెప్పగలుగుతున్నాం. కాబట్టి అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమానికి కొరవలేదు. ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని అందించాడు, అభివృద్ధిని ఊపందుకునింది. సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి ఈరోజు అత్యంత వేగంగా అభివృద్ధి, అదేవిధంగా సంపూర్ణంగా సమగ్రంగా సంక్షేమ కార్యక్రమాలు రెండు కూడా అమలవుతున్నాయి. ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. అటువంటి నేపథ్యంలో ఈరోజు ఒక పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, ఒక పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు, వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి పొదుపు మహిళల ఖాతాలో 4 విడత నిధులు జమ చేయడం, ఈ రెండు కూడా ప్రధానమైనటువంటి కార్యక్రమాలు. ఈ కార్యక్రమాలకు సంబంధించి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.